హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ. ఈ మిల్ మేకర్ మసాలా కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇది రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. మటన్ కర్రీకి ఏమాత్రం తీసిపోదండి ఈ మిల్ మేకర్ కర్రీ. హై ప్రోటీన్స్ ఉండే మిల్ మేకర్ కర్రీని మనం ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. నేనైతే ఒక బౌల్లోకి అయితే ఏడు వాటర్ తీసుకున్నానండి. ఒక గిన్నెతో మిల్ మేకర్ని అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే 2 ఇంచులు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 అల్లం ముక్కలు, 10 ఎల్లుల్లి రబ్బలు వేసుకుంటున్నానండి. అలాగే వేరుశనగ గుళ్ళను కూడా 2 స్పూన్లు వేసుకున్నాను. ఒక చిన్న పచ్చి కొబ్బరి అండి, ఒక చిన్న మొక్క అయితే ఇలా ముక్కల కింద చేసుకుని వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి లేకపోతే వెండి కొబ్బరి అన్నా వేసుకోవచ్చండి. కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్లో అయితే ఆడేసుకోవాలండి. దీన్ని చాలా మెత్తగా పేస్ట్ కింద ఆడుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ కింద ఆడేసుకున్న దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిల్ మేకర్ అంతా బాగా నానిపోయింది కదా ఏడు వాటర్లో. ఇప్పుడు ఈ ఏడు వాటర్ నుంచి మనం మిల్ మేకర్ని అయితే ఇలా పిండేసుకుని సపరేట్గా ఇంకో బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూడండి ఎలా అయితే పిండేసుకోవాలండి. ఇలా పిండేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక మనం ముందుగా చూసారా ఇలా ఈ మెత్తగా ఉండాలండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించేసుకోవాలండి. స్టవ్ వెలిగించేసుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఈ మిల్ మేకర్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్దండి. నేనైతే 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుని చిటికెడు పసుపు, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత వేగితే కర్రీ అంత బాగుంటుందండి. అలాగే టమాటా ముక్కల్ని చిన్న ముక్కల కింద అయితే కట్ చేశానండి. అవి కూడా వేసేసుకుని బాగా మగ్గించేసుకోవాలండి. టమాటా ముక్కల్ని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు అయితే మగ్గించేసుకోవాలండి. ఇలా మగ్గించేసుకున్న తర్వాత మొత్తం టమాటాలన్నీ మగ్గిపోతాయండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీలో ఆడిపెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని అయితే వేసేసుకుని అది కూడా వేయించేసుకుని బాగా కలిపేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పైకి రావాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం అలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఇది కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా ఈ మసాలా అంతటికి బాగా పట్టేదాకా కలిపేసుకుందామండి. ఇప్పుడైతే మనం మిల్ మేకర్ని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా పట్టించేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా అయితే వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ వేసుకుని మనకి ఎంత పడుతుందో వాటర్ అంతా వేసుకుని ఇలాగ మనం అయితే కలిపేసుకుని మూత పెట్టి మగ్గించేసుకుందామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మగ్గించేసుకుందామండి. చూసారు కదా, ఎలా అయితే కర్రీ అయితే దగ్గర పడిందండి. ఈ విధంగా అయితే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టే దగ్గర పడింది. స్టవ్ కట్టేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిందండి. మటన్ కర్రీకి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా అయితే ఉంటుందండి ఈ కర్రీ. మిల్ మేకర్లో మనకి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి ఈ కర్రీలో అయితే. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఎలా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.